దేవుణ్ణి ప్రేమించేవాడు సమాజానికి కంటకుడుగా ఉండటానికి ఇష్టపడడు. సమాజానికి కూడా దీవెనకరంగా ఉండాలని ఆశిస్తాడు. ఎవరు? దేవుణ్ణి ప్రేమించేవాడు. దేవుడు ఏమి ఇష్టపడతాడు? సమాజం ఆశీర్వాదకరంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి, సమాజం వర్ధిల్లాలి, సమాజం బాగుండాలి. యేసయ్య ఇచ్చిన ఆజ్ఞలు రెండే: నీ దేవుణ్ణి ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు. దేవుణ్ణి ప్రేమించి దేవునికి భక్తి చేసేవాడు సమాజానికి కూడా దీవెనకరంగా, మాదిరికరంగా, ఆశీర్వాదకరంగా ఉండటానికి ఇష్టపడతాడు. కాబట్టే దేవుని ముందు జీవించేటువంటి ఆ జీవితం, భక్తుని జీవితం నైతిక విలువలతో కూడి ఉంటుంది. నైతికత అంటే నీతి విలువలతో కూడి ఉంటుంది. దేవభక్తుడైన వాడు ఎలా పడితే అలా బతకడు. వాడు కొన్ని పద్ధతులు ఏర్పరచుకుంటాడు, కొన్ని నీతి నియమాలు, కొన్ని క్రమాలు ఏర్పరచుకుంటాడు. ఏర్పరచుకోవటం అంటే దేవుడు చెప్తాడు, బాబు నువ్వు ఇలా ఉండాలిరా, నీ పద్ధతి ఇలా ఉండాలి, మరి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, అమ్మా నన్ను ప్రేమిస్తున్నావు, మరి నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను, మరి నీవు నన్ను ప్రేమించినట్లయితే నీ మనసుకు తోచినట్టు నువ్వు ఉండటానికి వీల్లేదు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండటానికి వీల్లేదు, నా ఇష్టానికి విలువనివ్వాలి, నా చిత్తానుసారంగా నువ్వు బ్రతకాలి, నడవాలి, సమస్త విషయాల్లో నా చిత్తానికి లోబడాలి అని దేవుడు చెప్తాడు. దేవుడు చెప్పినప్పుడు కొన్ని ఆంక్షలు వస్తాయి. ఆ ఆంక్షలలో మొట్టమొదటిది ఏమిటంటే, నోటిని ఎలా పడితే అలా వాడకుండా నోటికి కళ్ళము పెట్టుకొనుట. ఒకవేళ నోటికి కళ్ళెం పెట్టుకోకుండా నోటికొచ్చినట్లా వదరుతూ, నోటికొచ్చినట్లల్లా మాట్లాడుతూ, నోటికొచ్చిన భాషల్లా ఉపయోగిస్తూ ఒకడు కానీ భక్తి చేస్తూ ఉంటే, ఒరే బాబా నీ భక్తి వ్యర్థమే అంటున్నాడు దేవుడు. నీ భక్తి వేస్ట్ అయిపోయిందిరా, అది వర్కౌట్ కాదన్నాడు. ఎందుకంటే నా భక్తులకి కొన్ని నీతి నియమాలు ఉన్నాయి. వాటిలో ఒకటేంటంటే, నా భక్తులు తమ నాలుకని ఎలా పడితే అలా వాడటానికి నేను ఒప్పుకోను. వారి మాటకి, వారి వ్యవహార శైలికి, వారి ప్రవర్తనకి కొన్ని హద్దులు ఏర్పరుస్తాను. ఆ హద్దుల్లో ఉండేవాడే నా భక్తుడు. నువ్వు నిజంగా నాకు భక్తుడిగా ఉండగోరావా, నాకు భక్తురాలుగా ఉండగోరావా? అవును ప్రభువా, నీకు భక్తి చేస్తున్నా, నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, నిజంగా నన్ను ప్రేమిస్తున్నా, అవును తండ్రి. అట్లయితే నోటి కళ్ళెం పెట్టుకో, నోటి కళ్ళెం పెట్టుకో, ఎక్కడ ఏం మాట్లాడుతున్నావో జాగ్రత్తగా చూసుకో.
దూషణ మాటలే కాదు, దూషణ మాటలే కాదు, మనం పట్టించుకునేది ఏంటంటే తిట్లు. తిట్లు తిట్టకపోతే చాలు కదా అనుకుంటాం, తిట్లు తిట్టకపోతే చాలు కదా అనుకుంటాం. తిట్లు ఒక్కటే కాదు, నోటితో జీవితాలను నాశనం చేయొచ్చు, కాపురాలు కోల్చొచ్చు, ఇద్దరు అన్యోన్యంగా ఉన్న వాళ్ళ మధ్య చిచ్చు పెట్టొచ్చు, వాళ్ళు తన్నులాడుకునేటట్టు చేయొచ్చు, మంచి భక్తుల సాక్ష్యాలు నాశనం చేయొచ్చు నోటితో. ఓన్లీ బూతులు ఒక్కటే కాదు, మనకు తెలిసింది బూతులు తిట్టకూడదు, నోటికి కళ్ళెం పెట్టుకోవటం అంటే బూతులు తిట్టకుండా కంట్రోల్ చేసుకోవటం అని అనుకుంటారు సహజంగా. అది వాస్తవమే. దూషణ దుర్భాష మన నోట రానియకూడదు, భక్తిపరుల నోట అసలు రాకూడదు. బూతులు, సరసోక్తులు, డబల్ మీనింగులు, పోకిరి మాటలు, ఏమంటే దుర్భాషలు మన నోట రాకూడదు. వాటిని కంట్రోల్ చేసుకోవాలి. కానీ శరీరం ఏం చేద్దాం? శరీరంలో ఉన్నటువంటి కార్యాలలో దూషణ కూడా ఒకటి. శరీర కార్యములు స్పష్టములై ఉన్నవి, అవేవనగా అని గలతీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం చూస్తే, రోమాపత్రిక 2 చూసినా 1 చూసినా, ఆ రోమాపత్రిక 1లో కూడా మీరు చూస్తే కొన్ని ఉంటాయి. అలాగే తిమోతి 2 పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం నుంచి చదివితే అందులో కొన్ని ఉంటాయి. ఈ దూషణ అనేది కూడా శరీర కార్యాల్లో ఒకటి, దాన్ని కంట్రోల్ చేయాలి. దాదాపు మీలో చాలామంది బూతుల విషయంలో కంట్రోల్గానే ఉంటారని నా నమ్మకం. ఎంతమంది కంట్రోల్గా ఉన్నారు? ఒకప్పుడు చండాలంగా మాట్లాడేవాడిని అన్నయ్య, ఇప్పుడు మారాను, అట్ట తిట్టట్లేదు, నోరు కంట్రోల్ చేసుకున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి, అట్లా కదిలించండి. రైట్, చాలామంది చేతులు ఎత్తారు. ఒకప్పుడు బూతులు మాట్లాడారు, దూషణ మాట్లాడారు, దుర్భాష మాట్లాడారు. ఇప్పుడు అవన్నీ కంట్రోల్ చేసుకొని అందరితో మర్యాదగా మాట్లాడుతున్నారు. ఒకప్పుడు నీకు లేని తత్వం ఈరోజు నీకు ఎలా వచ్చింది? ఎలా నువ్వు అలా కంట్రోల్ చేసుకొని ఉన్నావు? ఓ ప్రశ్న. మొత్తానికి ఎలాగలా ఉన్నావు. ఇప్పుడైతే తిట్లు వాడట్లా, అవునా? మరీ పెద్ద పెద్ద అసలు వాడట్లా. ఎప్పుడన్నా ఆవేశం వచ్చినప్పుడు ఏదన్నా ఒకటి అర్రా, యా నిజం మాట్లాడదామా? ఎప్పుడన్నా అవతల వాళ్ళు రెచ్చగొట్టినప్పుడు వాళ్ళ ముందు కాకపోయినా వాళ్ళు పక్కకి వెళ్ళిపోయినా ఏదో ఒకటి చిన్నదా, మంచోళ్ళు యథార్థం ఒప్పుకుంటారు. దేవునికి స్తోత్రం. అయితే దేవభక్తి సాధకులకు నాలుక అదుపులో ఉండాలి, నోరు అదుపులో ఉండాలని చాలాసార్లు చెప్పా ప్రసంగాల్లో. మళ్ళీ ఒక్కసారి సందర్భం వచ్చింది కాబట్టి ఎత్తి చెప్తున్నా. నాలుకను స్వాధీనం చేసుకునేవాడు సర్వ శరీరమును కంట్రోల్ చేసుకునే శక్తి పొందుతాడట.
ఆ నాలుకను స్వాధీనం చేసుకోవటానికి చాలా జాగ్రత్త పడాలి మనం. అందులో నంబర్ 1లో వచ్చేది దూషణ, దుర్భాష. దాన్ని అయితే చాలా వరకు జయించారు. ఎందుకంటే చర్చికి పోతున్నాడు, పెద్ద బైబిల్ తీసుకొని పోతాడు, పెద్ద బైబిల్ తీసుకొని పోయి దమ్మగారు నోరు తెరిస్తే బూతులే అని ఏమన్నా అనుకుంటారేమో అని మరి కొంతమంది కంట్రోల్ చేసుకున్నారు. ఏది ఇతరులు ఏమన్నా అనుకుంటారేమో అని. కొంతమంది ఏమో నేను క్రీస్తు రక్తంలో కడగబడ్డాను, ప్రభు బలలో చేయేస్తున్నాను, అపవిత్రమైన మాటలు ఎట్లా మాట్లాడేది, ఛీ అది పద్ధతి కాదు, నేను ఆ మాటలు మాట్లాడకూడదని కొంతమంది మంచి మనస్సాక్షిని బట్టి కంట్రోల్ చేసుకున్నారు. అయితే ఈ నాలుకని లేదా ఈ నోటిని బూతులకే కాదండి, వేరే వేరే విధంగా కూడా వాడే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనకు తెలియని విషయాలను గురించి, ఇతరుల గురించి మనకు తెలియని సంగతులు, మనం చూడని సంగతులు మనం ఇతరులతో మాట్లాడకూడదు. ఇప్పుడు ఫలానా వ్యక్తి ఇలా ఉన్నాడు, ఇలా చేశాడంట అని ఎవడో నీకు చెప్పాడు, నువ్వు తీసుకెళ్ళి ఫలానోడు ఇలా అంట అని నువ్వు ఇంకొకటికి చెప్పావు అనుకో, అది ఒకవేళ నిజం కాకుండా ఒట్టి నింద అయిందనుకో, ఒక నిరపరాధి మీద నింద మోపిన పాపం నీకు అంటిద్దిగా. ఒక నిరపరాధిని గురించి అన్యాయంగా ఒకడు ప్రచారం చేస్తే ఆ ప్రచారాన్ని నువ్వు 10 మందికి పంచితే, ఒకవేళ ఆ ప్రచారంలో ఉన్నది అవాస్తవమై నువ్వు ఎవడి మీద అయితే ప్రచారం చేసావో వాడు నిర్దోష అనుకో, అన్యాయంగా లేని వార్త పుట్టించిన పాపం నీకు కూడా అంటిద్దిగా. ఒక నిరపరాధి నిర్దోషి మీద నింద మోపి నలుగురిలో నవ్వులు పాలు చేస్తే వాడి కన్నీళ్లకు నువ్వు కారణమయ్యావుగా, అవునా? ఆ నిందను బట్టి వాని కుటుంబం ద్వేషించిందో, వాని స్నేహితులు అతన్ని ఎడబాశారో, వాని బంధువులు త్రోసివేశారో, సమాజం చిన్న చూపు చూసిందో నీకు తెలియదు. కానీ నువ్వైతే అలా నింద ప్రచారం చేయటం వల్ల ఒక నిర్దోషి బాధితుడయ్యాడు. ఇది పాపం కాదంటారా? ఇది కుక్క నైజం. కుక్క నైజం. కుక్క జాతి లక్షణం చెప్పనా నేను? కుక్క జాతి లక్షణం. ఇప్పుడు బజార్లో ప్రతి బజారుకి 2-3 కుక్కలు ఉంటాయి. బజారు కుక్కలు ఉంటాయా ఉండవా? ఈ బజార్లో కుక్క భౌ అందనుకో, పక్క బజార్లో కుక్క ఏం చేసిద్ది? బౌ అంటది. ఇది బౌ అనగానే అది కూడా స్పందించిద్ది. ఎందుకు స్పందించిద్ది? దాన్ని అడుగుదాం, ఏ ఎందుకు అరిచావే అని అడుగుదాం. అదేమంటారు తెలుసా? నాకు తెలియదు సార్, మా జాతి పక్క బజార్లో అరిసింది, నేను కూడా అందుకని ఇక్కడ అరిశాను అంట.
అది ఎందుకు అరిసింది, ఏం చూసి అరిసింది, దీనికి అనవసరం. అది బౌ అంటే చాలు, ఇది కూడా బౌ అంటది. ఇది కుక్క జాతి లక్షణం. మనం కుక్కలం కాదుగా, మనం మనుషులంగా. ఎవడైనా ఒక కుక్క పనికిమాలిన మాటలు మొరిగాడు అనుకో, కుక్క ఆడి కుక్క మాటలు తీసుకొని మనం ఎందుకు మొరగాలి? మనం కుక్కలం కాదుగా. అయినా వాళ్ళ వీళ్ళ పాపాలు, వాళ్ళ వీళ్ళ జీవితాలు, వాళ్ళ వీళ్ళ బలహీనతలు పంచుకోవటం వల్ల, ఇంకొకటికి చెప్పటం వల్ల సమాజానికి ఒరిగే ప్రయోజనం ఏంది చెప్పండి? వాళ్ళ మీద వీళ్ళ మీద నిందా ప్రచారాలు తీసుకెళ్ళి 10 మందికి పంచడానికి అదేం సువార్త? దుర్వార్త. ఎందుకు? సువార్త చెబితే ఎవడన్నా మారతాడు, కానీ దుర్వార్త చెబితే చెడిపోతారు. కానీ నాలుకతో, నోటితో బూతులు తిట్టడమే కాదు, ఇట్లాగా నిందలు ప్రచారం చేసి భక్తులను కూడా దుఃఖపెట్టొచ్చు, నీతిమంతులను కూడా దుఃఖపెట్టొచ్చు, నిర్దోషులను కూడా శిక్ష పొందేటట్టు చేయొచ్చు నోరు వాడి. కొంతమంది అనుమానం మాటలు మాట్లాడతారు. అబ్బాయి పెద్దదాన్ని చెబుతున్నాను, కొంచెం ఆలోచించుకో, అమ్మాయి ఏందో నువ్వు లేనప్పుడు ఫోన్ మాట్లాడుతుంది, వాళ్ళ అమ్మోళ్ళతో మాట్లాడుకుంది, అమ్మాయి మంచిది, వాళ్ళ అమ్మోళ్ళతో మాట్లాడుకుంది. అప్పటిదాకా ఈ భార్యాభర్తల మధ్య ప్రశాంతత ఉంది. అబ్బాయి పెద్దదాన్ని చెబుతున్నాను, అర్థం చేసుకో, అమ్మాయి ఎవరితోనో మరి ఫోన్లో మాట్లాడుతున్నట్టు నాకు అనుమానంగా ఉంది, నువ్వు లేనప్పుడు ఫోన్ మాట్లాడుతుంది, మన ఇంటికి అవతల పక్క ఎవడో ఒకడు మాట్లాడుతూ ఉన్నాడు ఫోన్లో, చాలాసేపు నిలబడ్డాడు అందనుకో, ఇక వాడిని గుండెల్లో రాయబడిద్ది. ఇక అప్పటి నుంచి ప్రశాంతంగా కూడు తినలేడు, అన్నం తినలేడు. ఇక ఎందుకు? నా భార్య ఎవరితో మాట్లాడుతుందో, నా భార్య అలాంటిది కాదే, ఎవరితో మాట్లాడుతుంది, నేను లేనప్పుడు ఫోన్ ఎందుకు వాడుతుంది, మా ఇంటి ముందు నిలబడి మాట్లాడినోడు ఎవడు? ఇక దాని విషయంలో మనోడు మళ్ళా దాని కాల్ రికార్డ్ పెట్టుకొని మరి ఆ ఫోన్కి వాని ఫోన్కి లింకు చేసుకొని, ఆమెకి ఫోన్ వచ్చినప్పుడల్లా మనోడు ఎత్తి ఆమె ఎవరితో మాట్లాడుతుందో విని ఫైనల్ చేసుకొని అప్పుడు ప్రశాంతంగా. దీనికి నెలలు పట్టొచ్చు, వారాలు పట్టొచ్చు, అవునా? అన్యాయంగా ఒక బిడ్డ మీద అభాండం మోపి పచ్చని కాపురంలో చిచ్చు కూడా పెట్టొచ్చు. దేవునికి స్తోత్రం. అదే నోటిని వాడి విడిపోయే కాపురాలని కలపొచ్చు కూడా.
అరే బాబు, వాళ్ళ మాటలు ఎందుకు చెడిపోతావురా? నువ్వు చూసావా నీ భార్య తప్పు చేయటం? నువ్వు చూసావా? అమ్మాయి నువ్వు చూసావా నీ భర్త తప్పు చేయటం? నువ్వు చూసావా అని నేను చూడలా. చూడనప్పుడు వాళ్ళ మాటలు ఎందుకు నమ్ముతావు తిక్కలదానా? ఎందుకు నమ్ముతావురా తిక్కలోడా? పిల్లలు గల్లోడి, పచ్చని కాపురం, ఓర్వలేనోళ్ళు 14 మాటలు చెప్తారు, నువ్వు వింటావా? వదిలే, అవన్నీ తీసేసుకుని నీ భార్య బంగారం లాంటిది, జాగ్రత్తగా చూసుకోయ్యా అని చెప్పి కాపురాలు సమకూర్చిన వాళ్ళు ఉన్నారు. అదే నోటిని వాడి కోల తీసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవడైనను నోటికి కళ్ళము పెట్టుకొనక తన హృదయమును మోసపరచుకొనుచు భక్తి గలవాడనని చెప్పుకొనేడా వాని భక్తి వ్యర్థమే, వ్యర్థ భక్తి. బాగా వినాలి. అంటే నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినట్లుగా బూతులు నేను తిట్టకూడదు, ఇతరుల మీద లేని వార్తలు నేను ప్రచారం చెయ్యకూడదు. నా నోరు తెరిచి మాట్లాడితే 10 మందికి ఉపయోగపడేటట్లు, వినువారికి మేలు కలుగునట్లు అనుకూల వచనమే పలుకుతాను కానీ దుర్భాష నోటికి రానియను. వాళ్ళ వీళ్ళ గురించి విమర్శ నాకొద్దు. పరిశుద్ధాత్మను నేను దుఃఖపరచదలుచుకోలేదు. ఎందుకంటే నేను ఒట్టిగా లేను, పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు. నేను దుర్భాష మాట్లాడినా బాధపడతాడు, సరసోక్తులు మాట్లాడినా బాధపడతాడు, పోకిరి మాటలు మాట్లాడినా బాధపడతాడు, డబల్ మీనింగ్ డైలాగులు మాట్లాడినా బాధపడతాడు. నేను మాట్లాడకూడదు. అవి దేవుణ్ణి ఎరగని అన్యజనులకు తగును. నేను దేవుణ్ణి ఎరిగున్నాను, నేను మాట్లాడకూడదు. నా మాటలో దోషం ఉండకూడదు. నా పిలుపులో పవిత్రత ఉండేటట్టు నేను చూసుకోవాలని జాగ్రత్త పడాలి. భక్తికి కొన్ని క్రమాలున్నాయి. వాటిలో ఒకటి మాట తీరు. ఏంటిది? మాట తీరు. 4 సంగతులు చెప్తా భక్తికి ఉండవలసిన 4 ముఖ్యమైన సంగతులు. వాటిల్లో మొట్టమొదటిది నోరు. ఆ తల్లి భక్తి కలిగిన తల్లయ్యా, ఎప్పుడన్నా నోరు తెరవని ఆశీర్వాదకరమైన మాటలు, 10 మందిని దీవించే మాటలు, 10 మందికి మేలు కలిగే మాటలు, ఆ దేవుని మాటలు, ఆ దేవుని దీవెనలు తప్ప ఆయన నోటికి పనికిమాలిన మాటలు రావయ్యా, ఆమె నోటికి పనికిమాలిన మాటలు రావయ్యా. విందామన్నా రాదు. పొరపాటున జారిపోయేదన్నా అంటదా అంటే కూడా అనదు. ఎప్పుడన్నా నోరు తెరవని మా తల్లి ఎప్పుడన్నా నోరు తెరవని ఆశీర్వచనమే పలికిద్ది, దీవెనే పలికిద్ది, శుభమే పలికిద్ది, విశ్వాసపు వాక్యే పలికిద్ది. కానీ దోషంలు కానీ, దుర్భాషలు కానీ, వాళ్ళని వీళ్ళని విమర్శించడాలు కానీ ఈ చెత్త లేదయ్యా.
ఆమె భక్తి కలిగింది, ఆయన భక్తి గలవాడు. ఎప్పుడన్నా పలకరించినా నోరారా పలకరిస్తాడు. ఏయ్యా బాగున్నావా, ఏమ్మా బాగున్నావా, అన్నయ్య బాగున్నావా, అక్క బాగున్నావా, ఎప్పుడు పలకరించిన బిడ్డ దేవుడు మనతో మాట్లాడినట్టు ఉంటుందయ్యా. ఆ బిడ్డ పలకరిస్తే దేవుడు మనతో మాట్లాడినట్టు ఉంటుందయ్యా. ఆ బిడ్డ పలకరిస్తే భక్తిపరుడయ్యా, నోరైతే ఒక మాట అనేవాడు కాదయ్యా అనే సాక్ష్యం ఒక భక్తిపరుడికి తగును. ఆ నోటి వదరబోతుతనాన్ని బట్టే వాని హృదయంలో ఏ పాటి భక్తి ఉందో మనకు అర్థమైపోయిద్ది. నోరుని స్పీడ్గా ఎలా పడితే అలా విచ్చలవిడిగా నోటిని వాడటంలోనే వాని భక్తి ఏ పాటిదో అర్థమైపోయిద్ది. ఇట్టే దొరికిపోతాడు. ఎడాపెడా నోరు జారుతున్నాడు అనుకో, వాడు భక్తిహీనుడే. నోరు అదుపు చేసుకొని కంట్రోల్లో మాట్లాడుతుంటే వాడు భక్తిపరుడు.